Hi students, welcome to my tutorial. ఇందులో మీరు ఇండక్టర్ గురించి నేర్చుకుంటారు. ఇండక్టర్ అనేది ఎలా ఏర్పడుతుందంటే ఒక తీగను తీసుకొని రౌండ్ రౌండ్గా తిప్పడం వలన ఇండక్టర్ అనేది ఏర్పడుతుంది. దీనిని జోన్స్ హెన్రీ అనే శాస్త్రవేత్త కనుగొన్నాడు. అతని పేరు మీదనే మనము ఈ యూనిట్స్ని కొలుస్తాం. ఏంటంటే హెన్రీ అనే యూనిట్స్తో మనము ఇండక్టర్ని కొలుస్తాం. ముందుగా ఇండక్టర్ యొక్క సింబల్ని చూద్దాం. చూడండి, ఇండక్టర్ ఇక్కడ చూడండి, మధ్యలో మెటల్ ఉంది, చుట్టూ మనం కాయిల్ని చుట్టించినాం కాబట్టి ఇది ఇండక్టర్గా ఏర్పడింది. ఓకే, నెక్స్ట్ వచ్చేస్తే అసలు ఇండక్టర్ అనేది ఏం చేస్తుందంటే ఎనర్జీని మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రూపంలో స్టోర్ చేసుకుంటుంది మరియు ఏసీని బ్లాక్ చేసేసి డీసీని మాత్రమే తన గుండా పంపిస్తుంది. అంటే మనము డీసీ ఇచ్చినామనుకోండి, డీసీని మాత్రమే దాని గుండా పంపించి ఏసీని బ్లాక్ చేసేస్తుంది, అంటే పోకుండా అడ్డగిచ్చేస్తుంది అన్నమాట. ఓకే, ఎప్పుడైతే మనం ఇండక్టర్కు కరెంట్ ఇస్తామో ఇండక్టర్ అనేది ఏం చేస్తుందంటే మ్యాగ్నెటిక్ ఫీల్డ్ రూపంలో మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని క్రియేట్ చేసుకుంటుంది. అంటే తన చుట్టూ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని క్రియేట్ చేసుకుంటుంది. ఓకే, కరెంట్లో ఎలాంటి మార్పులు వచ్చినా కానీ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది నిరోధిస్తుంది. నిరోధించి ఏం చేస్తుంది అంటే స్టేబుల్ అవుట్పుట్ అనేది మాత్రమే ఇస్తుంది. అంటే కరెంట్లో ఎలాంటి ఫ్లక్చుయేషన్స్ వచ్చినా కానీ దానిని తీసేసి ఓన్లీ స్టేబుల్ అవుట్పుట్ చేయడానికి మనకు ఇండక్టర్ అనేది యూజ్ అవుతుంది. మరియు కరెంట్లో ఎలాంటి మార్పులు లేవనుకోండి, ఇప్పుడు స్టేబుల్ ఇన్పుట్ ఇచ్చినాం అనుకోండి, అప్పుడు మనకి ఇండక్టర్ అనేది ఎలా యూజ్ అవుతుంది అంటే ఒక వైర్ అంటే ప్యూర్ కండక్టర్ లాగా యూజ్ అవుతుంది, అంటే నో రెసిస్టెన్స్ ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు మనం ఇండక్టర్కి కరెంట్ని ఇచ్చినాం అనుకోండి, ఎక్కడ నుంచి లెఫ్ట్ టు రైట్ ఇచ్చినాం అనుకోండి, అప్పుడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఎలా ఉంటుంది, క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఉంటుంది. అంటే లెఫ్ట్ టు రైట్ ఇచ్చినప్పుడు మనము క్లాక్ ఎలా తిరుగుతుందో అలా అలా ఏర్పడుతుంది అన్నమాట మ్యాగ్నెటిక్ ఫీల్డ్. అంటే రొటేట్ అవుతూ ఉంటుంది ఇండక్టర్ చుట్టూ. ఇప్పుడు చూడండి, ఇండక్టర్లో మనము మ్యాగ్నెటిక్ ఫీల్డ్ జనరేట్ అవుతుంది అని చెప్తున్నాం కదా. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అనేది ఇండక్టర్లో ఎలా ఉంటుందంటే కాయిల్ యొక్క రేడియస్ పైన ఆధారపడి ఉంటుంది మరియు కాయిల్లో ఉండే సంఖ్య పైన ఆధారపడి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే.